తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. మరి ఈ వీడియో పూర్తిగా చూశాక నన్నైతే చాలామంది, అంటే మగవాళ్ళైతే ఆహా ఓహా అని మెచ్చుకుంటారు, ఆడవాళ్ళైతే ఖచ్చితంగా, అంటే చాలామంది ఆడవాళ్ళు, కొంతమంది కాదు, నన్నైతే బాగా తిట్టుకుంటారు. మరి తిట్టుకున్నా సరే, నన్ను ఏమనుకున్నా సరే, నేను చెప్పాలనుకున్నదైతే మరి నిక్కచ్చిగా చెప్పే తీరుతాను. ఇక అసలు విషయానికి వస్తే శ్రావణ మాసం వచ్చేసిందండోయ్. ఈరోజు మొదటి శుక్రవారం. ఇక సోషల్ మీడియాలో అవ్వచ్చు, మరి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా ఎన్నో యాప్స్లో అవి ఓపెన్ చేస్తే చాలు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా మైండ్ బ్లాక్ అయిపోతుంది. కళ్ళు చెదిరిపోయే పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకొని, మరి ఒంటి నిండా నగలు దిగేసుకొని పూజలే పూజలు. ఇక కొన్ని చూస్తేనేమో ఆఫర్లే ఆఫర్లు, బట్టలండి, చీరలు, ఎవరికి వాళ్ళు ఆఫర్ల మీద ఆఫర్లు, ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని అయితే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అడ్వర్టైజ్మెంట్లు, చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదండోయ్. మీకేమోనబ్బా, నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నాకు అలవాటు. మీరు బాధపడినా తిట్టుకున్నా ఏమన్నా అనుకోండి, ఈ వీడియో మీకు పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది నేను చెప్పేదానిలో ఎంత కరెక్ట్ ఉంది, ఎంత తప్పు ఉంది అనేది. ఇక అసలు విషయానికి వచ్చేస్తున్నాను. విషయం ఏంటంటే, ఈ అదుగదుగదుగో ఆ అమ్మ ఇంత పెద్ద జరి పట్టు చీర కట్టి పూజ చేసింది, వీడియో పెట్టింది. ఇదిగదిగో ఈ అమ్మ ఎన్నో వెండి విగ్రహాలు, వెండి వస్తువులతో, దీప కుందులు కూడా వెండి వాటితోటి ఆర్భాటంగా మరి ఇల్లంతా డెకరేషన్స్ తోటి పూజ చేసింది. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యూట్యూబ్లోనూ, ఫేస్బుక్లోనూ, ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోలు చూసి వాళ్ళ మనకు ఉందా, మన స్తోమత ఏంటి, మనం ఏంటి, మనం ఇలా చేయగలమా లేదా అనేది ఆలోచించకుండా ఈ మొగుళ్ళని ఎంత నరకం చూపిస్తున్నారంటే అంత నరకం టార్చర్ చూపిస్తున్నారు. నిజమండి, నమ్మండి నేను చెప్పేది నిజం. అతను తేకపోతేనేమో ఆ మొగుడికి ఏంటో తెలుసా, వామ్మో ఇప్పుడు ఇది అడిగింది తేకపోతే ఏ కుక్కరెట్టుద్దో, ఏ డ్రమ్ ఎట్టుద్దో, ఏ నది దగ్గరకు తీసుకెళ్తుందో, ఇలాంటి భయాలతో చచ్చినట్టు ఉన్నా లేకపోయినా అప్పో సొప్పో చేసైనా సరే తీసుకొచ్చి ఆ పెళ్ళానికి ఇవ్వటం. ఏదైనా సరే, ఏ సంసారం అయినా సరే చెడితే ఆడదాని వల్లే చెడుద్ది, బాగుపడినా ఆడదాని వల్లే బాగుపడుతుంది అంటారు. ఈ సామెత ఎప్పటి నుంచో మన తాత ముత్తాతల నుంచి పెద్దలు చెబుతున్న మాట. అయితే ఈ ఆడవాళ్ళు కూడా ఎలా తయారయ్యారంటే, ఈ ఇతరులను చూసి గొప్పలకు పోయి మనకు అవసరమా, మనదెంత, మన స్తోమత ఏంటి, మనమేంటి అని ఆలోచించకుండా ఈ గొప్పలకు పోయి, ప్లస్ ఇంకోటి మీరు గమనిస్తున్నారో లేదో, ఒకప్పుడు ఆడవాళ్ళు పూజ పండగలు అంటే ఎలా ఉండేవాళ్ళు మీరు చెప్పండి ఫ్రెండ్స్.
వంటగదిలోకి వెళ్తే, అంటే పొద్దున్నే లేచి స్నానం చేసి తలార స్నానం చేసి వంటగదిలోకి వెళ్తే మళ్ళీ పూజకి కావాల్సిన పిండి వంటలు అన్నీ తయారు చేసి ఏర్పాటు చేసి వచ్చి మళ్ళీ పూజ అంటే ఆ పూజకు సంబంధించిన అంతా శుభ్రం చేసుకొని రెడీ చేసుకొని, అంటే ఎంత చెమటలు కారిపోతూ ఎలా ఉండి పూజలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎలా ఉంది? తెల్లారు లెగిస్తే అసలు పూజ గదిని శుభ్రం చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? ఇల్లాలు చేయట్లేదు. ఎవరో అంటే మనుషుల్ని పెట్టి పని వాళ్ళని పెట్టి అదంతా వాళ్ళంతా శుభ్రాలు చేసి రెడీ చేస్తే, ఆ తర్వాత పిండి వంటలు వంట వాళ్ళు ఉంటే వంట వాళ్ళతో చేపిస్తున్నారు, లేదంటే అన్నీ రెడీమేడు ఫుడ్స్కి వెళ్ళిపోతున్నారు, తెప్పించేసుకుంటున్నారు. గారెలు పూర్ణాలతో సహా పులిహోరలు అన్నీ రెడీగా పండగలప్పుడు ఫుడ్స్లో దొరుకుతున్నాయి. ఇంకా వీళ్ళు చేస్తున్న పని ఏంటి? తెల్లారేపాటికి లెగవటం, చక్కగా ఆ బ్యూటీ పార్లర్ వాళ్ళకి లేకపోతే ఈ శారీ డ్రాపింగ్ వాళ్ళకి వీళ్ళకి ఫోనులు చేసుకొని వాళ్ళని రమ్మని చెప్పి ఎలా అంటే పైనుంచి కిందకి నీట్గా వాళ్ళ చేత పెద్ద మేకప్లు చేయించుకొని హెయిర్ స్టైల్స్ వేసుకొని శారీ డ్రాపింగ్ కట్టించుకొని నీట్గా రెడీ అయ్యి అందరూ అన్నీ రెడీ చేసేసాక అప్పుడు వీళ్ళు వచ్చి ఏంటి వీడియోల కోసం మీ పూజలా? వీడియోల కోసం మీరు పూజలు చేస్తున్నారా? నిజంగా మనస్ఫూర్తిగా మనసుతో పూజలు చేయాలి. కానీ దేవుడికి మన ధ్యాస అంతా దేవుడి మీద ఉండాలి, దేవుడిని కొలిచే ఇదిలో ఉండాలి. కానీ అలా ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు వీడియోల కోసం. మళ్ళీ ఇదంతా ఫ్రెండ్స్, ఈరోజు నేను మరి ఇదిగోండి పూజ కోసం మేకప్ చేయించుకున్నాను. ఇదిగోండి ఈవిడే వచ్చి నాకు మేకప్ చేశారు. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ శారీ డ్రాపింగ్ ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగా కట్టింది కదా. ఇదా ఈ వీడియోలు చేయటం, ఈ వీళ్ళందరినీ ఇలా రెడీ అయ్యి వెళ్ళి చక్కగా అలా కూర్చొని, అప్పుడు కూడా పూజ మీద ధ్యాస ఉండట్లేదు. అప్పుడు కూడా ఏం చేస్తున్నారు? వీడియోలు, ఈ వీడియోలు తీయించుకొని మరి ఈ వీడియోలు పెట్టుకోవడం కోసం పూజలు చేస్తున్నట్టుగానే కనిపిస్తుంది. ఇకపోతే జర్మన్ సిల్వర్ అని చెప్పి అదేదో కొత్తగా ఇదివరకు ఎప్పుడూ లేదు, ఎక్కడా వినలేదు మనం, కొత్తగా జర్మన్ సిల్వర్ అంట. ఈ జర్మన్ సిల్వర్ అదిగదిగో ఆ అమ్మ మొత్తం పూజ అంతా జర్మన్ సిల్వర్తోనే పూజలు చేసేసింది కాబట్టి నేను కూడా వాటితోనే చెయ్యాలి. ఏంటిది? ఏ మన దొడ్లో చెట్టుకి పూసిన ఒక్క పువ్వు తెచ్చి ఆ దేవుడి దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా ధ్యాసంతా దేవుడి మీద పెట్టి నా సంసారం, నేను, మా ఫ్యామిలీ, చుట్టుపక్కల వాళ్ళు అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఏ ఆ దేవుళ్ళు కనికరించరా? దేవుళ్ళు ఏమన్నా శాడిస్టులు, సైకోలా? లేదు లేదు, నాకు మీరు ఇంత ఆర్భాటంగా ఆ జర్మన్ సిల్వర్లతో వీటితో వాటితో మరి బంగారపు పుష్పాలంట. ఇప్పుడు ఈ మధ్యన ఈ ఒకటి వచ్చినాయి, వెండి బంగారు పువ్వులు, వాటితో పూజలు చేస్తేనే మరి నేను మిమ్మల్ని కనికరిస్తాను, లేకపోతే నేను మిమ్మల్ని కనికరించను, మరి ఇదే నా శాపం అని ఏమన్నా శపిస్తుందా? సైకోనా శాడిస్టా దేవుళ్ళు? కాదు కదా. మనం ఎలా చేశామనేది ముఖ్యం కాదు, ఎంత మనసు పెట్టి దేవుణ్ణి ధ్యానించామన్నదే ముఖ్యం.
మరి ఈ ఆర్భాటాలకు వీటికి పోయి అటు మగవాళ్ళని ఇబ్బంది పెడుతూ మరి మీరు ఏం ఉద్ధరిస్తున్నారు, ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మనకున్న దానిలో ఉన్నట్టుగానే తృప్తిగా దేవుణ్ణి ధ్యానించుకుంటే, అసలు మీకు కొన్ని విషయాలు చెప్తాను. నరేంద్ర మోడీ ఏ పూజలు చేశాడని మరి వాళ్ళ ప్రధానమంత్రి అయ్యాడు? బిల్ గేట్స్ అన్ని కోట్ల అధిపతి అయ్యాడండి, అన్ని వేల కోట్లకు అధిపతి అయ్యాడు. మరి ఏ పూజలు చేశాడని, అలాని పూజలు వద్దని నేను చెప్పట్లేదు, పూజలు చెయ్యండి, కానీ ఆ పూజలు చేసే విధానం గురించి చెప్తున్నాను. ఇక్కడ డబ్బు ఒక్కటే ఇది కాదు, అంటే ఈ పూజలు చేస్తే డబ్బులు వచ్చేస్తాయని కాదు, అసలు డబ్బు కాదు సమస్య. మనం ఉన్నంత వరకు మనము మన చుట్టుపక్కల వాళ్ళు ఎంత సంతోషంగా మానసికంగా మనశ్శాంతిగా ఉన్నాము అనేది ముఖ్యం. నిర్మలమైన మనసుతో నిశ్చలమైన భక్తితో మన శక్తి కొలది పూజిస్తే అంతా మంచి జరుగుతుంది. అసలు ఎక్కడైనా సరే, ఏ గురువులైనా ఏ పెద్దలైనా ఎవరైనా సరే ఇంత ఆర్భాటంగా ఆడంబరంగా పూజలు చేయమని ఎవరైనా చెప్పారా? అసలు అలా చెప్పారు అంటే వాళ్ళు అసలు గురువులే కాదని నా అభిప్రాయం. ఇలా మీరు వాళ్ళు చేశారని వీళ్ళు చేశారని వాళ్ళని వీళ్ళని చూసి మీరు కూడా అలాగే చేయటం వలన ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి, అంటే అప్పుల్లోకి కూరుకుపోతున్నాయి. ఇది అసలు ఇంకోటి, ఈ విషయం మగవాళ్ళు కూడా అన్నీ చెప్పుకోలేక చెప్పలేక ఇంట్లో వీళ్ళు పెట్టే టార్చర్ కంటే తెచ్చేదాకా నిద్రపోరు, టార్చర్ పెడతారు. అలాంటి మహిళలు నిజంగా అండి, నేను చాలామంది నిజంగా చూస్తున్నాను కాబట్టి ఈరోజు ఇలా మాట్లాడుతున్నాను. అలా ఇబ్బంది పెట్టే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు మగవాళ్ళని. సో ఆ మగవాళ్ళు ఎంత నలిగిపోతున్నారంటే అంత నలిగిపోతున్నారు. నిన్న మా ఇంటికి ఒకళ్ళు వచ్చి రేపు మా ఇంట్లో శుక్రవారం పూజ తప్పకుండా రావాలని చెప్పారు. సరే ఇంటి దగ్గరే కదా వెళ్దాం బాగుంటుందని చెప్పి, మనకు కూడా మంచిది అలా ముత్తైదువుల కింద మనం వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ప్రసాదం తీసుకొని వస్తే మనకి మంచిది వాళ్ళకి మంచిది, సరే కదా అని వెళ్ళాను. అసలు రంగ వైభవంగా చేశారు పూజ, నేను కాదంటలేదు, వాళ్ళకి డబ్బు ఉంది వాళ్ళు చేశారు, తప్పే లేదు. కానీ వాళ్ళు చేశారని ఈరోజు నేను కూడా అలాగే చెయ్యాలని ఇంట్లో ఇబ్బంది పెడితే మరి ఏంటి చెప్పండి? అదే ఆ కంట్రోల్ పవరే ఉండాలంటున్నాను. వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని కాకుండా మన స్తోమత ఏంటి, మనం ఏంటి, మనం ఎంతవరకు చేయగలం అంతవరకే చేసుకుంటే చాలా చాలా సంసారాలు నిలబడతాయి. ఇలా అప్పుల్లో కూరుకుపోకుండా చాలా మటుకు చాలా బాగుంటాయని నా అభిప్రాయం. దేవుడా, ఏంటయ్యా ఈ లోకం తీరు ఇలా తయారైంది, ఇలా మారిపోతున్నారు జనాలు. ఒక్కరోజు పూజ కోసం నెల రోజుల సంపాదన అంతా మగాడు కష్టపడితే సంపాదించుకొచ్చిన సంపాదన అంతా అయిపోతే ఏంటి పరిస్థితి? మొక్కుకున్న దేవుడికి మన హృదయం కావాలి కానీ హంగులు కాదమ్మా. భక్తి ఉండాలి, అది మన శక్తి కొలది మాత్రమే ఉండాలి. పూజలు చేసేది దేవుని కోసం, మన ఇల్లు శాంతి కోసం, అంతేగాని జనం కోసం హంగుల కోసం కాదు. పూజలు దేవుని కోసం చేస్తే మనకు శాంతి కలుగుతుంది. అదే జనం కోసం చేస్తే చివరికి అప్పులు మాత్రమే మిగులుతాయి. ఇలాంటి ఆర్భాటాలకు పోయి చేసే పూజలు మీకు అవసరమా? ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం మీద ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మరి నేనైతే నిక్కచ్చిగా నిర్భయంగా నేను చెప్పాలనుకున్నది, నాకు అనిపించింది, నేను ప్రజెంట్ చూస్తున్న సిచ్యువేషన్స్ గురించి మరి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అనుకున్నాను, చెప్పేస్తున్నాను. నన్ను మీరందరూ తిట్టుకున్నా పర్లేదు, కానీ ఇదైతే ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్, ఇది కరెక్ట్గా జరుగుతున్న ఇలాగా అంతే. ఒక సంసారం నిలబడాలన్నా ఆడదే, కూలిపోవాలన్నా ఆడదే. మరి ఈ విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవై ఉండాలి, సరిగ్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి.